మహనీయులు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ జయంతి నేడు. ఈ సందర్భంగా కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS, అట్లనే దళిత సంఘాలు, సామాజిక సంఘాలు, బీసీ సంఘాలు అన్నీ కూడా రోజు ఘనంగా నివాళులు అర్పించడం అనేటటువంటి జరుగుతూ ఉంది. వారి కన్న కలలు ఈ సమాజంలో, భారతదేశంలో, ప్రపంచంలో ఎక్కడ లేనటువంటి కుల వ్యవస్థ ఈరోజు భారతదేశంలో ఉన్నది. ఆ కుల వివక్ష అనేటటువంటిది పోవాలి అనేటటువంటి కోరుకున్న దాంట్లో బాబు జగ్జీవన్ రామ్ గారు ఉన్నారు. అసమానతలు ఉండొద్దని చెప్పేసి అనుకున్నారు. ఎక్కువడు తక్కువడు అనేటటువంటిది ఉండొద్దని చెప్పేసి వాళ్ళు కలలు కన్నారు. కానీ నేటికి కూడా ఆ వివక్షత కొనసాగుతుంది, అంటరానితనం కొనసాగుతుంది, అసమానతలు ఇంకా పెరుగుతున్నాయి తప్ప తగ్గేటటువంటి పరిస్థితి లేదు. వాళ్ళ కన్న కలలు ఇంకా మిగిలి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. వాళ్లకు వాటిని నెరవేర్చడమే అనేటటువంటిదే, వాటి కోసం పోరాటం అనేటటువంటిదే వారికి ఘనమైన నివాళులు అర్పించడం అవుతుంది. దానికోసం ఈరోజు కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం ఎక్కడ కులవివక్షత ఉంటే అక్కడ ప్రత్యక్షంగా పోరాటాలు, ప్రతిఘటన పోరాటాలు నిర్వహించాలని చెప్పేసి మహనీయుల జయంతి సందర్భంగా ఏప్రిల్ మాసంలో నిర్వహిస్తా ఉన్నాం. అట్లనే ఈ సంగారెడ్డి జిల్లాలో ముఖ్యంగా ఈరోజు పెద్ద ఎత్తున దళితుల మీద, గిరిజనుల మీద, బీసీల మీద దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దళిత సీనియర్ నాయకులైనటువంటి ఈరోజు పల్లె సంజీవయ్య మీదనే ఈరోజు కరడుగట్టినటువంటి భూస్వాములు, పెత్తందారులు, అట్లా కూడా పెత్తందారులు దాడి చేసేటటువంటి పరిస్థితి. ఇంత దాడి జరిగినా సరే పట్టించుకున్నటువంటి పరిస్థితి ఈరోజు కనిపిస్తా ఉంది. అట్లనే కొండాపూర్ మండలంలో ఈరోజు మోహన్ రాజు అని చెప్పేసి అన్నదమ్ముల మీదనే వాళ్ళ భూమిలోకి వచ్చి వాళ్ళ భూమిలోకి వచ్చి వాళ్ళ మీదనే దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లనే కొన్యాల గ్రామంలో ఈరోజు ఆ, రాజీవ్ గాంధీ అనేటటువంటి యువకుడు దళితులు చెరువులకి వెళ్ళి వాళ్ళ వ్యవసాయ పొలాలకు నీళ్లు పట్టుకుంటామనే పేరుతోని అక్కడ రాజీవ్ గాంధీ అనేటటువంటి యువకుడి మీద అత్యంత కిరాతకంగా దాడి చేసినటువంటి పరిస్థితి ఉంది. అట్లనే పెద్ద చిన్న కంజర్లలో ఈరోజు రామస్వామి అనేటటువంటి ఒక దళితుడు ఈరోజు కలదాగానికి పోతే అక్కడ ఏదో చిన్న గొడవ జరిగిందని చెప్పేసి వాళ్ళ కుటుంబం వాళ్ళు ఈరోజు చరిది బాణబద్ద చేస్తున్నారనే పేరుతోని ఊర్లోకి రా తిరగద్దు అని చెప్పేసేటటువంటి ఈ రకమైన దుర్మార్గమైనటువంటి అసమానతలు ఈరోజు రుగ్మతలు అనేటటువంటి ఉన్నాయి. వీటన్నిటిని రూపుమాపాల్సినటువంటి బాధ్యత ఈరోజు ప్రభుత్వాల మీద ఉన్నది. వాళ్ళ నిర్లక్ష్యం మూలంగానే ఇవన్నీ దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకని దళితులకు, గిరిజనులకు ఉన్నటువంటి చట్టాలు పటి పటిష్టంగా అమలు చేయాలి. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం అనేటటువంటిది పేరుకే కనిపిస్తుంది తప్ప ఎక్కడ దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయటటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈరోజు పల్లె సంజీవయ్య మీద జరిగినటువంటి దాడి కానీ, ఏ వన్ ఉన్నటువంటి సినీ నిర్మాత అయినటువంటి మురళీకృష్ణను వెంటనే అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మిగతా అన్ని ఘటనలలో ఏదైతుందో వాళ్ళందరి మీద కూడా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టి అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, జిల్లాలో దళితుల మీద దాడులు జరగకుండా అరికట్టవలసినటువంటి బాధ్యత పోలీస్ యంత్రాంగం మీద, రెవెన్యూ యంత్రాంగం మీద ఉంది. వాటిని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మొత్తం అన్ని సంఘాలు కలిపి మహనీయుల స్ఫూర్తితోని బాబు జగ్జీవన్ రామ్, బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తితోని పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం.